హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వెయిట్ లాస్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ వెయిట్ లాస్ పౌడర్ ప్రిపేర్ చేయడానికి ముందుగా 100 గ్రాముల వామును తీసుకున్నానండి. అలాగే 100 గ్రాముల జీలకర్ర, 100 గ్రాముల సోంపు తీసుకోవాలి. ఈ సోంపు, జీలకర్ర, వాము ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మనం ముందుగా తీసుకున్న వాముని యాడ్ చేసుకోవాలి. కడాయిలో వాము యాడ్ చేసుకున్నాక ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవడం వలన అంతా ఈవెన్గా వేగి మంచి ఎరోమా వస్తుందండి. అలా వచ్చినప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నాకు వాము వేయించడానికి 3 to 4 minutes time పట్టిందండి, అది లో ఫ్లేమ్లో. అలాగే మళ్ళీ మనం 100 గ్రాముల జీలకర్రను తీసుకోవాలి. ఈ జీలకర్ర కూడా డైజెషన్ చాలా మంచిదండి. గ్యాస్ ప్రాబ్లం ఉన్నవారు కూడా దీన్ని యూస్ చేయవచ్చు. ఈ జీలకర్రని కూడా కడాయిలో యాడ్ చేసుకుని ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఎలా యూస్ చేయాలో వీడియో ఎండింగ్లో చెప్తానండి. జీలకర్ర మొత్తం బాగా ఫ్రై అయ్యాక మనం పక్కనున్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం 100 గ్రాముల సోంపుని తీసుకుందామండి. ఇది 200 గ్రామ్స్ ప్యాకెట్, నేను 100 గ్రాములు తీసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. అలాగే సోంపును కూడా కడాయిలో యాడ్ చేసుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకుని మంచి ఎరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ సోంపు వేగాక కలర్ కొంచెం చేంజ్ అవుతుందండి. మీరే చూడండి, వీడియోలో కనిపిస్తుంది. వీడియోలో చూపించిన విధంగా ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా రోస్ట్ చేసుకున్నాక మనం స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని బాగా వేయించి తీసుకున్నాం కదండి, పచ్చివాసన లేదు. ఇది 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఈ జీలకర్ర, వాము, సోంపు ఈ మూడింటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఈ మూడు ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుని దానిలో యాడ్ చేసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్ పౌడర్లా చేసుకున్నాక ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి ఒక ప్లేట్లో వేసుకుని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ, స్టీల్ డబ్బాలో కానీ, గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ పౌడర్ని ఎలా యూజ్ చేయాలో తెలుసుకుందామండి. ఒక స్పూన్ పౌడర్ని ఒక గ్లాస్ వాటర్లో మిక్స్ చేసి ఒక గిన్నెలో యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు హీట్ చేసుకుని ఫిల్టర్ చేసుకుని మార్నింగ్ కానీ నైట్ పడుకునే ముందు కానీ కన్జ్యూమ్ చేయాలండి. ఎవ్రీడే చేస్తే ఇది మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు బాయ్.